చేస్తారు? అబ్బో,
వద్దులే బావా, నాకు స్వీట్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు.
పోనీ నువ్వు తిను.
ప్లీజ్, నేను తర్వాత తింటాను.
ఏమిటి అందరూ భయపడుతున్నారు?
ఏం పర్వాలేదు, అపోలో హాస్పిటల్ దగ్గరే ఉంది, ధైర్యంగా తినండి.
వాడు అలాగే అంటాడు, నువ్వు తిను బావా.
వద్దు ప్లీజ్, నన్ను బలవంత పెట్టద్దు.
ఏంటన్నయ్య, వాళ్ళ అన్న చెల్లెలని ఎందుకు బ్రతిమలాడుతున్నావు? నేను తింటాను.
వెరీ గుడ్, మనం చేసిన హల్వా మనమే తినాలి, నువ్వు తినమ్మా.
ఆ ఎవరు చేసిన పాపం వారే అనుభవించడం చాలా మంచిది.
ఏమా టేస్ట్ ఎలా ఉంది?
కొంచెం ఉప్పు ఎక్కువైందన్నయ్య.
హల్వాలో ఉప్పా?
క్షమించండి సార్, ఇడ్లీ చేయాలని రవ్వ కలిపాడు, రవ్వ ఎక్కువైంది కదా అని నీళ్లు కలిపాడు, దాంతో కంగారు పడిపోయి ఉప్పు వేశాడు. ఎలాగో ఉప్పు వేశాడు కదా అని చెప్పేసి కొంచెం షుగర్ వేశాడు, ఎలాగో షుగర్ వేశాడు కదా అని చెప్పి నెయ్యి వేశాడు, దాంతో అది కాస్త హల్వా అయి కూర్చుంది.
ఒరేయ్ నువ్వు ఆపరా.
నాన్న, చేకేమైంది?
అబ్బే ఏం కాలేదమ్మా.
ఆ స్టోరీ కూడా నేనే చెప్తాను. అన్నం పొంగింది, గరిటె కోసం వెతికాడు, అది కనపడలేదు. కంగారు పడి చేయి పెట్టి తిప్పాడు, దాంతో చెయ్యి కాలింది కానీ పూర్తిగా పోలేదు.
ఒరేయ్ నిన్ను.
ఆగండి, ఎందుకు నవ్వుతారు? మీకంత తమాషాగా ఉందా?
ఏంటమ్మా ఎందుకు ఏడుస్తావు? ఇప్పుడు నాకేమైందని?
ఇంకా ఏం కావాలి? వెనక ముందు ఆలోచించకుండా నాకు పెళ్లి చేసి పంపారు. మిమ్మల్ని కష్టాల్లో వదిలేసి నా సంతోషం కోసం నేను వెళ్ళిపోయాను.
ఆ మాట వాడితో చెప్పు.
ఏంటన్నయ్య, వెంటనే నువ్వు పెళ్లి చేసుకుంటావా? నన్ను కూడా కాపురానికి వెళ్లకుండా ఇక్కడే ఉండి మీకు వంట చేసి పెట్టమంటావా?
అయ్య బాబోయ్, మీ పెళ్లి మాట అటుంచి నా కాపురానికే డేంజర్ వచ్చేటట్టుంది. ముందు పెళ్లికి ఒప్పుకోవయ్యా బాబు.
పెళ్లి చేసుకోవడానికి అమ్మాయి దొరకాలి కదా.
ఎందుకు దొరకదు? నువ్వు సరే అంటే ఈ క్షణం నుంచి అమ్మాయిని వెతుకుతావు. ఏం Priya?
Hundred percent correct.
అల్లుడు గారు పదండి.
అది
ఈ సరసాలకేం తక్కువ లేదు.
ఏయ్,
నువ్వు ఇలాగే సరదాగా టైంపాస్ చేయి. నాకు బావకి పెళ్లి చేయమని మావే అడగబోతున్నాడు.
అడగని,
మా నాన్న మాటిచ్చారంటే ఏమవుతుందో తెలుసా?
మీ బావతో నీ పెళ్ళవుతుంది. ప్రియా, నేను ఊరికే జోక్ చేసినంతే.
నువ్వు జోక్గా కూడా ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు. నువ్వు లేకుండా నేను బ్రతకలేను.
ప్రియా, చిన్నపిల్లల ఏమిటి కన్నీళ్ళు? రేపే మా నాన్నగారితో చెప్పి మీ నాన్నగారితో మాట్లాడమంటాను, సరేనా?
ఇంతకీ అమ్మాయి ఎవర్రా?
అది ప్రియా,
ప్రియా మంచి అమ్మాయి. కొంపదీసి నీ ప్రేమ విషయం అమ్మాయితో నేను చెప్పాలా?
ప్రియకి తెలుసు వాళ్ళ నాన్నతో.
ఓహో, వాళ్ళ నాన్నగారితో మాట్లాడాలా?
కానీ ఫీల్ అవుతారేమోననిపిస్తుంది.
ఎందుకు ఫీల్ అవుతాడు? అందరం చదువు మంచితనం కుర్రాడు అల్లుడుగా వస్తుంటే డిఫరెంట్గా ఒప్పుకుంటాడు. రేపే వెళ్ళి వాళ్ళ నాన్నగారితో మాట్లాడతాను.
నాన్న, నువ్వు నాన్నవి కాదు,
అదేంటి అంత మాట అనేసావు?
మంచి ఫ్రెండ్వి కూడా. డాడీ, డాడీ, త్వరగా రా డాడీ.
వస్తున్నారా?
ఎంతసేపు డాడీ, అసలే టైం అవుతుంటే.
తొందరలో అండర్ తిరగబడిందిరా.
ఇప్పుడు నీ అండర్వేర్ బోర్లా పడిందో తిరగబడిందో ఎవరైనా బ్యాటరీ లైట్ వేసి చూస్తారా? త్వరగా పద.
సర్లే,
వాళ్ళ డాడీతో అది ఇది మాట్లాడకుండా సరిగ్గా మాట్లాడు, అర్థమైందా?
వదినా! ఏ ప్రియా, ఏంటిది?
డాడీ, నువ్వు ఇంత స్లోగా డ్రైవ్ చేస్తే రేపు పొద్దున కానీ మనం వెళ్ళి చేరం. కొంచెం స్పీడ్గా డ్రైవ్ చేస్తే నీ సుమయం పోతుందా?
ఈ టైంలో ఫ్లైట్లో వెళ్ళినా నీకు స్లోగానే ఉంటుంది.
ఆలస్యం చేయకుండా ముహూర్తాలు పెట్టించేయి.
హాయ్, నాకు నిజం తెలిసింది.
ఏంటి?
నువ్వు చెప్తావని నేను, నేను చెప్తానని నువ్వు. ఇంతకాలం ఇలా ఉండిపోబట్టే టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా నేను ఆగలేను. I love you, I love you Priya.
A ఏ ఏ వదలు!
Priya.
Anil, ఏం చేస్తున్నావు? What the hell are you doing?
అన్నయ్య, అన్నయ్య!
సురేష్, ఆగు సురేష్, ఏం జరిగింది?
ఏం జరిగిందా? నీ కొడుకు అసలు నాగరికత లేకుండా ప్రవర్తించాడు.
నోటుకొచ్చినట్టు మాట్లాడొద్దు, ముందు ఏం జరిగిందో చెప్పు.
ఏం జరిగింది? నాన్న విడు, వదులు నాన్న.
ఏమైంది?
నాన్న విడు. ప్రియ చేయి పట్టుకొని తప్పుగా ప్రవర్తించాడు నాన్న.
ఏదో చిన్న వయస్సు, వరసైన అమ్మాయి అని అలా చేయి పట్టుకున్నాడు. ప్రియనిష్టపడుతున్నట్టు మనతో చెబితే మనమే మాట్లాడి పెళ్లి చేసేవాళ్ళంగా. దీన్నింత పెద్ద చేయటం దేనికి? జరగరాందే జరిగింది, వదిలేయండి. మా అబ్బాయికి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దాం, మరోసారి సంబంధం కలుపుకుందాం.
ముందిక్కడి నుంచి బయలుదేరండి. సూర్యం, వీళ్ళని పంపించేయి.
నానా.
నేను సంబంధం విషయం మాట్లాడుతుంటే
దాన్ని గురించి ఇప్పుడు మాట్లాడొద్దు.
మీ ఇంటికి మా అమ్మాయినిచ్చానని తండ్రి కొడుకులిద్దరూ కలిసి మరి అవమానిస్తున్నారు. మీ మనసులో ఏముందో చెప్పండి. మేం మీకు దేంట్లో సరితూగం? మా అబ్బాయి దేంట్లో తక్కువ? వాడు ఎంబీఏ చేశాడు, నా ఫ్యాక్టరీకి జీఎంగా ఉన్నాడు. ఇంతకంటే ఏం కావాలి మీ అమ్మాయిని చేసుకోవటానికి?
అంతకన్నా ఎక్కువ చదువు ఆస్తులు ఉన్నా నా కూతుర్ని మీకివ్వను.
మీరు నిజంగా పెద్ద మనిషి అయితే కారణం ఏమిటో చెప్పండి.
ఓ నాన్నా,
నువ్వు ఉండవే. వదినా, డాక్టర్ దగ్గరికి వెళ్ళావా? కోడలి పిల్ల ఎలా ఉంది?
బాగుందని డాక్టర్ గారు చెప్పారు. కానీ ఒక్కటే బాధగా ఉంది.
ఏంటి?
నేను నెల తప్పానని తెలుసు కూడా అన్నయ్య ఇంటికి రాలేదు. ఒక్కసారైనా నన్ను చూడాలని అన్నయ్య కనిపించలేదా? నాకెంతో బాధగా ఉంది.
మీ అన్నయ్య గురించి నీకు తెలుసు కదా. మా అన్నయ్య మీద ఉన్న కోపంతో మీ ఇంటికి రావటం లేదు. కానీ ఆయన నిన్ను తలుచుకునే క్షణం లేదు. తొలి కాన్పు కదా, దిగులు పెట్టుకోకుండా మందులన్నీ జాగ్రత్తగా వాడాలి. అర్థమైందా?
అవును దినా, నీ నగలన్నీ ఏమయ్యాయి?
ఏం లేదమ్మా, ఏదో డిపాజిట్ కోసం బ్యాంకులో పెట్టారు. వారం రోజుల్లో మళ్ళీ విడిపించేస్తానన్నారు. యమునా, ఏంటమ్మా ఇది?
గడపకి పసుపు కుంకుమ రాయకపోతే ఎంత బోసిగా ఉంటుందో. నీకు నగలేకపోతే అలాగే ఉన్నావు వదినా. నువ్వు పచ్చగా ఉంటేనే మేము బాగుంటాం. తీసుకో వదినా, తీసుకో వదినా.
వద్దమ్మా, వద్దు
నా మాట కాదనుకో, తీసుకో వదినా.
వద్దమ్మా, వద్దు, నా మాట విను, వద్దు వద్దని చెప్తున్నానా? యమునా, వద్దమ్మా.
ఉండని వదినా, వస్తాను వస్తానా.
ఉదయం గుడికెళ్ళాను కండి, యమున కనిపించిందండి.
యమున కనిపించిందా? డాక్టర్ దగ్గరికి వెళ్ళిందా? మందులేమి సరిగ్గా వాడుతుందా?
ఆ జాగ్రత్తగా మందులు వాడి అందమైన ఆడపిల్లని కను, రేపు మా ఇంటి కోడలుగా రావాలి కదా అని చెప్పాను. కానీ మీరొచ్చి చూడలేదని బాధపడిందండి.
నాకు చూడాలనే ఉంది, కానీ ఏం చేస్తావు? ఇవి యమునవి కదూ?
అవునండి, మెళ్ళో నగలేవి అని అడిగింది. బ్యాంకులో ఉన్నాయని చెప్పగానే వద్దొద్దని ఎంత చెప్పినా ఈ నగలిచ్చి వెళ్ళిపోయిందండి.
ఏంటి కల్పన ఇది? అది నగలిచ్చి పంపిందే అనుకో, నీ బుద్ధి ఏమైపోయింది? మీ అన్న ఎంత మూర్ఖుడో నీకు తెలుసు. కారణం లేకుండానే దాన్ని చిత్రహింసలు చేస్తుంటాడు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఎంత ప్రమాదం ఆలోచించావా?
ఏయ్, నీ అన్నకు నా చెల్లెల్నిచ్చి నేను నిన్ను చేసుకున్నది కుండ మార్పిడి కిందే కాని ఇలా నగల మార్పిడి కింద కాదే. నగలన్నీ మీ అన్నకిచ్చి పంపిన దానివి, మెళ్ళ ఆ తాళి మాత్రం ఎందుకు ఉంచుకున్నావు? బ్యాలెన్స్ పతిభక్త, అది కూడా వాడి ముఖాన్ని కొట్టపోయావా?
మధ్యలో మా అన్నయ్య ఏం చేశాడండి?
ఏం చేశాడా? చెల్లెలి పెళ్లికి నగలు పెట్టినట్టే పెట్టి పెళ్ళాం చేత పెట్టి నగలు తెప్పించుకుంటాడు. వాడు శవాల మీద చిల్లరేరుకునే మనిషి, వాడు నీచుడు.
ఆపండి! నన్ను ఎన్ని మాటలన్నా భరిస్తాను కానీ మా అన్నయ్యని మాత్రం ఒక్క మాట అనడానికి వీల్లేదు.
ఏంటే తెగ రెచ్చిపోతున్నావు?
యమునా, ఎలా ఉన్నావమ్మా?
నాకేమన్నయ్యా, బానే ఉన్నాను.
కడుపుతో ఉన్న చెల్లెలి ముఖంలో ఆనందం చూసే అదృష్టానికి కూడా దూరం అయ్యాను నేను. తీసుకోమ్మా, ఏం కావాలి? బీరకాయలు, వంకాయలు, దోసకాయలు. అమ్మా, ఏమైంది?
ఏం లేదు,
ఏం జరిగింది? చెప్పమ్మా, చెప్పమ్మా.
ఆయన నీ గురించి తప్పుగా మాట్లాడారు, భరించలేక ఎదురు తిరిగి మాట్లాడాను అంతే.
ఏమైందండి?
ఏమైందా? ఇన్నాళ్ళు మీ అన్నయ్య మూర్ఖుడే అనుకున్నాను. రాను రాను వాడింత దుర్మార్గుడిగా తయారవుతాడు అనుకోలేదు. ఇంట్లో నువ్వేదైనా పొరపాటు చేస్తే నేను సర్దుపట్టలేదా? ఆ మాత్రం జ్ఞానం వాడికి లేదా? నగలు నీకిచ్చి పంపిందని యమున్ను గొడ్డును బాదినట్టు బాదాడు.
వదినా, అన్నయ్య ఎక్కడా?
లోపల పడుకున్నారు.
నువ్వా?
అవును, నేనే. ఇక ఈ జన్మలో నీ పద్ధతి మార్.